పొదిలి లో ఈనెల పదకొండవ తేదీ పొగాకు రైతులకు అండగా జగనన్న పోరుబాటలో భాగంగా పొదిలి పట్టణానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తున్నట్లు ఆ పార్టీ నాయకులు విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు, దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన అనంతరం రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన అన్నారు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేక అర్ధాకలితో జీవిస్తున్నారని ఆయన అన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ప్రకాశం జిల్లాలోని పొదిలి గ్రామంలో జూన్ పదకొండవ తేదీన పొదిలి టొబాకో వేలం కేంద్రానికి పరిశీలన కార్యక్రమానికి వచ్చేసి రైతులు పడే కష్టాలు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిన తర్వాత, వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. రైతు పండించిన దానికి ఏది గిట్టుబాటు ధర లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కాలంలో రైతులు రాజుగా చూసుకున్నాడు. రైతులకు ఏ కష్టం లేకుండా అటు పొగాకు రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, పత్తి రైతులు కానీ, వరి రైతులు కానీ ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది లేకుండా న్యాయం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్షలు, కార్పణ్యాలు, ఓన్లీ ప్రజల మీద నానా రకాల ఇబ్బందులు పెడుతూ, కావాలని వైఎస్ఆర్సీపీ మీద కార్యకర్తల మీద కేసులు పెడుతూ, పరిపాలన అనేది లేకుండా పరిపాలన పూర్తిగా కుంటుపడే విధంగా చేసుకుంటూ, రైతు పండించిన దానికి గిట్టుబాటు ధర లేకుండా.